చూడు, బాగా చూడు, నా మీసాలు గడ్డం తెల్లగా అయిపోయింది. 16 ఏళ్ల వయసులో నీకు నేను I love you చెప్పిన, నాకేమో 60 ఏళ్ళ వయసు వచ్చింది. ఇప్పటి వరకు నువ్వు I love you చెప్పలేదు. అంటే ప్రపంచంలో నా అంత వెయిటింగ్ చేసే లవర్ ఎవరైనా ఉంటారంటావా? నీకు పెళ్ళైపోయింది, నలుగురు పిల్లలు కూడా ఉన్నారు. ఇప్పుడు నా మాట విను, మీ ఇంటికి వచ్చేస్తా, నీ భర్తను కసాకసా పొడిచి చంపేస్తాను. ఆ తర్వాత మనకు టెన్షన్ ఏమీ ఉండదు. మనం ఇద్దరం హాయిగా పెళ్లి చేసుకొని ఎక్కడికైనా లేచిపోయి జీవితాంతం ఎంజాయ్గా బతుకుదాం. అందుకే నేను వస్తున్నాను, నువ్వు రెడీగా ఉండు. మళ్ళీ నో చెప్పావంటే బాగోదు మరి. ఇప్పటికైనా నా మాట విని బాగుపడు, సంతోషంగా జీవితాంతం మనమిద్దరం కలిసి ఉందాం.